హాయ్ అండి, ఈరోజైతే గోంగూర పచ్చడి చేస్తున్నాను. చిన్నప్పుడు మా అమ్మమ్మ చేస్తుంటే చూసేదాన్ని. అప్పట్లో వంటలే వేరండి. నేనైతే ఒక గోంగూర కట్ట తీసుకున్నాను. తెంపేసి ఆకు పెట్టేసుకున్నానండి ఒక గిన్నెలో. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసుకోవాలండి. చూడండి ఎంత బాగుందో, ఇప్పుడే తీసేసుకున్నాను. దీన్ని అయితే శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి, వెల్లిపాయ రెబ్బలు కూడా రెడీగా పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి వాటర్ పోసేసి పచ్చిమిర్చి ఉడికేలాగా చేసేసాను. లైట్గా ఉడికాక పక్కకు తీసుకోవాలి. ఇవి పక్కకు తీసేసాక ప్లేట్లోకి తర్వాత గోంగూర వేసేయాలండి. ఆ వేడి మసిలే వాటర్లో గోంగూరను కూడా లైట్గా ఉడికి ఉడికించుకోవాలి. టైం పట్టిద్దండి, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిపోతుంది. గోంగూర ఉడికాక పక్కకు తీసేసుకోవాలండి. పక్కకు తీసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పక్కకు తీసేస్తున్నాను, ఇక ఉడికిపోయింది. పక్కకు పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చిన్న బుడ్డి రోలు రెడీగా పెట్టేసుకున్నాను. అందులో వెల్లిపాయలు వేసుకొని దంచుకోవాలి కచ్చపచ్చగా. ఇలా దంచేసుకున్నాక ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని దంచుకోవాలి. వీటిని కూడా దంచుకున్నాక ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని దంచుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని దంచుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసి దంచాక గోంగూర వేసుకొని దంచుకోవాలండి.
చిన్న రోలు కాబట్టి రెండుసార్లు దంచేసుకున్నాను. కొంచెం కొంచెం వేసుకొని దంచేసుకోవాలి. రోట్లో దంచిన దానికి మిక్సీలో పట్టిన దానికి చాలా తే చేంజ్ ఉంటుందండి, టేస్ట్ తేడా ఉంటుంది. రోట్లో వేస్తే కమ్మగా ఉంటుంది. మరీ మెత్తగా కాకుండా దంచుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసాను ఒక చెంచాడు. మిరిగిందండి. ఇప్పుడు అది ఒక పక్కకు ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ మిగిలిన గోంగూర వేసుకొని దంచుకోవాలి. మొత్తం దంచేసాక స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో తాలింపు గింజలు, జీలకర్ర అన్నీ వేసేసాను. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా తుంచి వేసేసుకున్నాను తాలింపు కోసం. వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వెల్లుల్లి కచ్చపచ్చగా దంచాను కదండి, వెల్లుల్లిని కూడా వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. తాలింపుకు ప్రిపేర్ చేసుకోవాలి. తాలింపు వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పసుపు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దంచి పెట్టుకున్నటువంటి గోంగూరని అందులో వేసి కలుపుకోవాలండి. ఓకే అండి, గోంగూర పచ్చడి అయితే రెడీ అవుతుంది. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ బాగా చేసేది. Okay friends, bye friends.